అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మనం 100కి 99 సార్లు ఒకరితో ఒకరు విభేదించవచ్చు, ఎందుకంటే మన మనుషులం, మనందరికీ డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలు ఉంటాయి. అయితే ఒక 2-3 విషయాల్లో మనందరం ఖచ్చితంగా ఏకీభవిస్తే అది సమాజానికి చాలా మంచిది. మొదటగా దేశం, 2 ధర్మం, 3 సమాజం. మన చుట్టూ ఉన్న సమాజం బాగుపడాలి, మెరుగైన సమాజం కావాలి అని మనం అనుకున్న రోజు ఈ 3 విషయాల్లో మనం ఏకీభవిస్తే మనం ఒక మెరుగైన సమాజాన్ని చాలా ఈజీగా నిర్మించుకోవచ్చు. ఇప్పుడు జరుగుతున్న naa anveshana youtuber ఎవరైతే అన్వేష్ అనబడే వ్యక్తి ఉన్నాడో, ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఏ మూలలో ఉన్నా వాళ్ళకి ఒక 4 విషయాల్లో ఖచ్చితంగా ఇప్పుడు జరుగుతున్న గొడవ వల్ల మంచి జరుగుతుంది. ఆ 4 విషయాలు ఏంటి అనేది మనం ఒకసారి చూద్దాం. మొదటగా హిందూ మతానికి సంబంధించి మీరు చూస్తే ఇప్పుడు కొత్తగా భారతదేశంలో స్టార్ట్ అయిన ట్రెండ్ ఏంటంటే ఎవరు ఎలా కావాలంటే అలా హిందూ మతాన్ని, హిందువుల్ని విమర్శించుకోవచ్చు. దానికి సరిపడా భారతీయ న్యాయ స్మృతి చట్టంలో కానీ ఎలాంటి ఇండియన్ పీనల్ కోడ్ ఒకవేళ పోయి ఇప్పుడు ఇది వచ్చినా కూడా హిందువులకు జరిగే ఉపయోగం కానీ, హిందువులకి అయ్యో ఇది చేస్తే ఈ ప్రాబ్లం వస్తుందేమో అని వేరే వాళ్ళు జాగ్రత్త పడే పరిస్థితి లేనే లేదు. అందుకని కొత్త ట్రెండ్ ఏంటంటే ఎవరికి నోటికి వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుకోవచ్చు. చివరిలో ప్రకాష్ రాజు లాగా జస్ట్ ఆస్కింగ్ అని ఒక పేరు పెట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు హిందువులను ఆడుకోవచ్చు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో హిందువుల యూనిటీ మనకు చాలా క్లియర్గా కనిపిస్తుంది. అది ఒక పక్క విహెచ్పి వాళ్ళు పోరాడుతుండొచ్చు మనవాడి అరెస్ట్ కోసం, లేదా మనవాడిని భారతదేశం తీసుకురావడం కోసం, లేదా కరాటే కళ్యాణి లాంటి వ్యక్తులు బీజేపీ నుంచి పోరాడుతుండొచ్చు. అలాగే మిగతా హిందూ సంఘాలకు సంబంధించిన వ్యక్తులు, అది ఒక్క తెలంగాణలో కాకుండా ఆంధ్రప్రదేశ్ నలుమూలలో మనవాడి మీద కంప్లైంట్లు ఇవ్వడం జరిగింది. అంటే ఒక రకంగా ఇంతవరకు ఏ ఒక్క టాపిక్కి హిందువుల ఐక్యత సాధ్యం కాకపోయినా ఈ ఒక్క టాపిక్లో హిందువుల ఐక్యత చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇది చాలా మంచి పరిణామం. ఇక రెండవ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఒక రకమైన ఎజెండాతో మనుషుల్ని బలవంతంగా మార్చడానికి ప్రయత్నించే మనుషులు సమాజంలో ఉన్న వాళ్ళు కొంతమంది మాత్రం ఇంతవరకు వాళ్ళ గురించి తెలుసుకోగలుగుతున్నారు. కానీ ఇప్పుడు మెజారిటీ ప్రజలకి తెలిసి వచ్చేటట్టు చేసిన వ్యక్తి మన అన్వేష్. ఎందుకంటే వీళ్ళ ఎజెండాని ఎలా ఇంప్లిమెంట్ చేస్తారో అన్నది మనం ఒకసారి చూస్తే, మొదటగా మనవాడు చెప్తాడు వీడియోల్లో, నేను బైబిల్ తాలూకా సహాయం లేకుండా ఇన్ని దేశాలు తిరగలనా అని చెప్పి. ఆ తర్వాత మెల్లగా హిందూ టెంపుల్స్కి వెళ్ళినట్టుగా చూపిస్తాడు. కానీ హిందూ టెంపుల్కి వెళ్ళినప్పుడు షూ వేసుకుని గుడిలోకి వెళ్తాడు, లేదా షూ వేసుకుని శివలింగాన్ని తాకుతాడు. అంటే ఇలా మెల్లమెల్లగా ఏంటంటే మనము లిబరల్స్, అంటే మనం ఫ్రీడంతో చాలా పనులు చేయొచ్చు అని చూపిస్తూ హిందూ మతాన్ని తొక్కి చూపిస్తూ ఉంటాడు.
ఇలా ఎజెండాతో మన సమాజంలో ఎంతోమంది యూట్యూబర్లు, వీళ్ళందరూ ఇన్ఫ్లుయెన్సర్లు ఎలా అయితే హిందూ మతాన్ని ఎలాగైనా తొక్కాలని ప్రయత్నిస్తున్నారో ఆ ఎజెండా ఎంతవరకు కొంతమందికి మాత్రమే తెలిసింది. కానీ ఇప్పుడు మీరు చూస్తే ఆ ఎజెండా చాలా స్పష్టంగా ఎక్కువ మంది ప్రజలకు తెలిసేటట్టు చేసిన వ్యక్తి మన అన్వేష్. మనం ఖచ్చితంగా ఆయనకి thanks చెప్పాలి. ఇక మూడవ అతి ప్రధానమైన విషయం, యూట్యూబర్లు, టీవీ ఛానళ్ళు, ఇన్ఫ్లుయెన్సర్లు వీళ్ళందరి మధ్య ఐక్యత. మీరు తెలుగులో మీరు చూస్తే ఒక యూట్యూబర్కి ఒక యూట్యూబర్కి పడదు, ఒక ఛానల్ ఒక ఛానల్కి పడదు, నిత్యం బురద జల్లుకోవడమే. కానీ వీళ్ళందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చిన ఏకైక అంశం అన్వేష్. మీరు అది TV5 channel కానీ, ABN కానీ, ఇంకేదైనా ఛానల్ కానీ చూడండి, అన్వేష్ గురించి అదే తప్పుగా వాడు చేసినవి తప్పు అని చాలా క్లియర్గా చెప్తారు. అలాగే యూట్యూబర్లు ఇంతవరకు ట్రావెల్ యూట్యూబర్లు కానీ వీళ్ళందరూ ఒకరితో ఒకరు విపరీతంగా కొట్టుకునేవారు. వాళ్ళందరూ ఇప్పుడు కలిసికట్టుగా ముందుకు వచ్చి ఎలాగైనా సమాజానికి పట్టిన దరిద్రం వీడిని ఎలాగైనా మనం తొలగించాలి అని వాళ్ళందరూ యూనిటీగా పడుతున్న కష్టం చూస్తే ఒక విషయం క్లియర్గా తెలుస్తుంది. రేపొద్దున్న ఇలాంటి సమస్యలు ఏవైనా వస్తే వీళ్ళందరూ ఇదే రకంగా ప్రతిఘటిస్తే ఒక మంచి మెరుగైన తెలుగు ప్రజలను మనం చూడడానికి అవకాశం కలుగుతుంది. ఎందుకంటే వీళ్ళందరూ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు ప్రజల్ని. ఇక చివరగా జరిగిన అతి ముఖ్యమైన మంచి ఏంటంటే, మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకి మనవాడిని చూసి ఇంతవరకు వీళ్ళు ఏమనుకోవచ్చు, రేపొద్దున్న ఇలా చేస్తే ఇలా ఉంటుంది, ఇలా చేస్తే ఇలా ఉంటుంది అని అనుకోవచ్చు, లేదా బైబిల్ పట్టుకుంటే ప్రపంచం అంతా తిరిగేయచ్చు అనుకుంటారు. వాళ్ళందరికీ క్లియర్గా నెక్స్ట్ జనరేషన్ తెలిసింది ఏంటంటే, ఎంత ఎదిగినా ఒదిగి ఉండే హిందూ సాంప్రదాయం సంస్కృతి ఎందుకు నేర్చుకోవాలి అనేది చాలా క్లియర్గా తెలుస్తుంది. అహంకారంతో ఒక వ్యక్తి ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి రాత్రికి రాత్రి పడిపోతాడు అనే విషయానికి ఇది చాలా క్లియర్గా తెలుస్తుంది. మీరు ఒక్కసారి అన్వేష్ వీడియోని చూస్తే ఆయన బ్రహ్మ అంట, గరికిపాటి గారు విష్ణు అంట, చాగంటి గారు ఈశ్వరుడు అంట, నేనే మీ తలరాతలు రాసేది అని ఆయన చెప్తున్నాడు. అంటే క్లియర్గా ఆయన చెప్తుంది ఏంటంటే, ఒరే మీరేదో హిందూ మతానికి రిప్రజెంటేషన్ లేదు హిందువులు అనుకుంటున్నారా, కానీ మీ అందరి తలరాతలు రాయగల కెపాసిటీ నాలాంటి వ్యక్తుల దగ్గర ఎజెండాతో లేదా బలవంతంగా మిమ్మల్ని విడగొట్టే డివైడ్ అండ్ రూల్ చేయాలనుకునే మా సమాజం చాలా ఈజీగా చేయగలరా అని చూపిస్తున్నాడు. ఈ అహంకారం మన నెక్స్ట్ జనరేషన్ పిల్లలకు చాలా క్లియర్గా అందరూ అర్థమయ్యేటట్లు చెప్తున్నారు, చెప్పాలి, అది చాలా అవసరం. దీనివల్ల నెక్స్ట్ జనరేషన్ బాగుపడే అవకాశం చాలా ఉంది అని నాకు అనిపిస్తుంది. చూద్దాం, మనోడు ఇంకాస్త దిగజారాలి, ఇంకాస్త మన సమాజానికి మంచి చేయాలి. మీరు నా అభిప్రాయం ఏకీభిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.